ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. ఆశ్వీజ మాసం ప్రారంభం కానున్నది. దేవీ శరవన్నవరాత్రి మహోత్సవాలకు అందరికీ సుస్వాగతము. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః. రేపు శుద్ధ పాడ్యమి, అధిపతి అగ్నిదేవుడు, హస్తా నక్షత్రము, అధిపతి చంద్రుడు. చంద్రునికి అమ్మవారికి దగ్గర సంబంధం ఉన్నది. ఎందుకంటే మహాలక్ష్మి చంద్ర సహోదరి కదా. దేవీ నవరాత్రులలో మొదటి అలంకరణ శైలపుత్రి. ఈ అమ్మకు సంబంధించిన శ్లోకం ఒకటి: వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీ యశస్వినీం ఓం దుమ్ దుర్గాయై నమః అని ఈ శ్లోకాన్ని మనం అనుసంధానం చేయడం వల్ల మనకు సత్ఫలితం లభిస్తుంది. అమ్మవారికి నైవేద్యంగా కట్టె పొంగలి లేదా సాంబార్ అన్నం లేదా మినపగారెలు లేదా రవ్వ కేసరి లేదా పానకం, వీటిల్లో మీకు అనుకూలమైన దానిని సమర్పిస్తారుగాక. అందరికీ అమ్మవారి అనుగ్రహం లభించాలి. అందరికీ స్వస్తి. ఓం నమస్తే. శైలపుత్రి మాతాకి జై. జై శ్రీరామ్.